తెలంగాణ రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు బీజేపీ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ జిల్లెలగూడ అధ్యక్షులు తులసి ముఖేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమంలో మీర్పేట్ అధ్యక్షులు Bhikshapathi Chari, corporation floor leader Keesara Govardhan Reddy, corporator Bhimraj, రాష్ట్ర ఎస్సీ మోర్చా నాయకులు సూలా ప్రభాకర్, సీనియర్ నాయకులు కీసర కృష్ణారెడ్డి, సోమేశ్వర్, గాజుల మధు, వేణుగోపాల్ రెడ్డి, ఆవుల సత్తయ్య, సుధాకర్, తుమ్మల రమేష్, జగన్ ముదిరాజ్, మల్లికార్జున్, కాశీరాం, గోపి, సిద్దాల శ్రీనివాస్, శశిభూషణ్, రాజుచారి, మల్లేష్, సుభాష్ గౌడ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తక్కువ తెలుసు. అంటే ఎంతసేపు మనము డెబ్బై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన చూసినాం, డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ స్కీమ్స్ చూసినాం, కానీ మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. మనకి తెలిసేవి కొన్ని, మనకి చూపించేవి చాలా తక్కువ. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మనకి ఎన్ని వస్తున్నాయో అవి స్టేట్ గవర్నమెంట్లో కూడా ఉంటాయి, బట్ మనకి తెలియనియరు, చాలా మంది వరకు తెలియనియరు అవి. ఇప్పుడు మీరు రేషన్ కార్డు తీసుకుంటా, మన రేషన్ ఏమున్నా కానీ మనకి సెంటర్ నుంచి ఒక thirty percent, forty percent, fifty percent subsidy కిందనే మనకి స్టేట్ గవర్నమెంట్కి రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ వచ్చేసరికి అది స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్న ఒక పాయింట్ పైననే మనకి తెలుస్తుంది తప్ప సెంట్రల్ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది అనేది మనకి తెలియనివ్వరు. అది తెలిసినా కానీ అది పబ్లిక్లోకి రానివ్వకుండా చేస్తున్నారు చాలామంది. సో దాని గురించి మనకి స్కీమ్స్ అని పక్కన పెడితే మన మహానుభావుడు the father of constitution అంటారు. అంటే మన భారతదేశంలో మన సరిహద్దుల్లో మన మన ఇండియన్ ఆర్మీ ఎంత ఇంపార్టెంటో మన దేశం నడుస్తుందనే దానికి కారణం అంబేద్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన రాసిన రాజ్యాంగం ఎట్లాగా ఒక తమ్ముడు ఒక అన్న మాట్లాడుతున్నారు అనుకోండి, చిన్న వయసులో మనకి బీజేపీ నుంచి నాకు అవకాశం వచ్చింది మన జిల్లాలు కూడా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు లాగా. సో దానికి సహకరించిన ముందుగా సహకరించిన మా బీజేపీ సీనియర్ నాయకులకి అందరికీ పేరు పేరున ఫస్ట్ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. సో మనకి ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మన భారతీయ జనతా పార్టీ తరఫున.